రామగుండం ముప్పై ఏడవ డివిజన్ నుండి BRS అభ్యర్థిగా పోటీ చేస్తున్న పోగుల వకుల చివరి రోజున విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. గులాబీ శ్రేణులు మద్దతుదారులతో కలిసి డివిజన్లో ర్యాలీ నిర్వహించారు. ఇంటింటిని సందర్శిస్తూ కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన, అమలు పరిచిన సంక్షేమ పథకాలను వివరించారు. కారు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఎన్నికల్లో తనను గెలిపిస్తే ముప్పై ఏడవ డివిజన్ను అద్భుతంగా అభివృద్ధి పరుస్తానని వకుల హామీ ఇచ్చారు.
కారు గుర్తుకే ఓటేద్దాం, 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 గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ముప్పై ఏడవ డివిజన్ ప్రజలకు నమస్కారం. నేను BRS బలపరిచిన అభ్యర్థిని మీ పోగుల వకుల. నేను మీ ముందుకు వస్తున్నాను. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించండి. మన డివిజన్ అభివృద్ధికి పాటుపడేలా నన్ను ఆశీర్వదించండి. నేను ఇక్కడే పదిహేడు సంవత్సరాలుగా మీలో ఒక్కదానిలా ఉంటూ ఇంకా పదిహేడు సంవత్సరాల సర్వీస్ ఉండగా మీ ముందుకు ఫుల్ టైం సోషల్ వర్క్ చేయడానికి వచ్చాను. ఎవరు కూడా ఏ చెప్పే ప్రలోభాలకు లో కాకండి. ఎవరు క్యాండిడేట్, ఎవరు ఎట్లున్నారు, చేసే వర్క్ ఉందా, వీళ్ళు మనకు వర్క్ చేయగలుగుతారా అనేది చూడండి. మన డివిజన్ అభివృద్ధికి మనం డిసైడ్ చేసుకునే క్యాండిడేట్తోనే మనకు వర్క్ అవుతుంది. ఈరోజు అందరూ విద్యావంతులే. నేను కూడా ఒక విద్యావంతురాలుగా అయ్యుండి నేను ఇప్పటి వరకు ఎవరితో ఎట్లా ఉండాలి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంది అన్నీ నాకు తెలుసు. ఇక్కడ ఉన్న సమస్యలు నాకు అన్నీ నా దృష్టిలో ఉన్నాయి, నాకేం కొత్త కాదు. నేను ఇప్పుడేమో అంటే నేను కరెక్ట్ చేయాలి అంటూ అంటే నేను మీ ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేయాలన్నా ఈ డివిజన్ అభివృద్ధికి నేను అంటే నాకంటూ ఒక డిసైడ్మెంట్ రావాలంటే నాకు ఒక పోస్ట్ ఉండాలి. అందుకోసమని నేను మీ ముందుకు BRS అభ్యర్థిగా కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి మన డివిజన్ థర్టీ సెవెన్ డివిజన్ అభివృద్ధికి నా ప్రజలందరూ నాకు సహాయ సహకారాలు అందిస్తారని, మీకున్న ప్రాబ్లమ్స్ ఆల్రెడీ నాకు డివిజన్లో డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు చెప్తానే ఉన్నారు. నేను ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి మాట నేను నెరవేర్చుకుంటానని, చేస్తానని మనస్ఫూర్తిగా మీకు నేను హామీ ఇస్తున్నాను. ఫస్ట్ గెలవంగానే నేను చేయడం అయితే మినరల్ వాటర్ ప్లాంట్ ఖచ్చితంగా పెడతానండి. మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి మన ఏరియాలో ఉన్న డ్రింకింగ్ వాటర్ సమస్య అది నేను నా వరకు నేను చేస్తాను.
వీధి వీధిన సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టిస్తానండి. నా ఉన్న ఏరియాలో కానీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మనకు పాయింట్ అవుట్ అవుతుంది. దానికోసమని ఇది ఇవి రెండు నిర్ణయాలు నేను ఓన్గా తీసుకుంటున్నాను. ఇంకా మిగతా విషయాలు నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నేను చేస్తానని ఇప్పటి వరకే సోషల్ సేవలో నేను చేస్తానే ఉన్నాను. టీచర్గా కాకుండా నేను ప్రెసిడెంట్, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్. నేను అక్కడ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉండి నేను ఫుల్ టైం సేవలో చేయలేకపోతున్నానని ఉద్యోగానికి రాజీనామా చేసి నేను మీ ముందుకు వస్తున్నానండి. నన్ను కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.